హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియోలో ఏంటంటే అక్క సక్సెస్ మీట్కి వెళ్ళామండి. అసలు ఏం జరిగింది ఏంటనేది మీరే చూడండి. అండ్ ప్రతి పేదవాడి కల ఇందులో నెరవేరుతుందండి. అసలు పేద కుటుంబంలో పుట్టి ఇంత విజయాన్ని సాధించడం మామూలు మాటలు కాదు. మీరే చూసేయండి.
She got three jobs. One is Union Bank L B O, second one is S B I clerk, third one is R R B clerk reserve list. Total three jobs అమ్మాయి క్రాక్ చేసిందండి. Pramila, how do you feel? Sir, we want your response.
Good afternoon everyone. నాకు మాటలు రావట్లే ఆనందంతో. Thank you sir, thank you sir. First of all నేను ప్రిపేర్ అవుదాం అనుకునేటప్పుడు రిలేటివ్స్ అండ్ ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఈ ఏజ్లో ఇప్పుడు నీ ప్రిపరేషన్ ఏంటి, నీ జాబ్ వస్తుందా వదిలే అనేసి అన్నారు. కానీ మా నాన్న ఒకటే చెప్పారు, నీ వెనక నేను ఉన్నాను, నువ్వు వెళ్ళి ప్రిపేర్ అవ్వు అన్నారు. ముగ్గురు ఆడపిల్లలు ముగ్గురు ఆడపిల్లలు చదివించడం ఈ రోజుల్లో కష్టం. అయినా నాన్న ఆటో వేస్తూ నువ్వేం సాధించగలవో వెళ్ళి సాధించు, నేను ఈ కుటుంబాన్ని చూసుకుంటున్నా అన్నారు. ఆ ఒక్క ధైర్యంతోనే నేను ఇక్కడికి వచ్చి ప్రైవేట్ జాబ్స్ వచ్చినా వదిలేసి వచ్చి ప్రిపేర్ అయ్యాను. అంటే ఊర్లో ఫస్ట్ ఇయర్ ప్రిపేర్ అయ్యేటప్పుడు ఏమ్మా ఇంకా రాలేదా, ఇంకెన్ని రోజులు ప్రిపేర్ అవుతావు, ఇంకెన్ని రోజులు అలా ఉంటావు, పెళ్ళైనా చేసుకో, లేదంటే జాబ్ అయినా జాయిన్ అవ్వు అనేవారు. కానీ నాన్న అవేమొద్దు, ముందు నీ డ్రీమ్స్ నువ్వు సాధించు, పెళ్ళి అందరూ చేసుకుంటారు, ముందు నీ డ్రీమ్ వైపు వెళ్ళు అన్నారు. అప్పుడు అలా ప్రిపేర్ అయ్యాను. ఫస్ట్ ఇయర్ అన్ని మెయిన్స్ ఇంటర్వ్యూ వరకు వెళ్ళి ఆగిపోయేవి. సెకండ్ ఇయర్ మీరు వద్దు ఆపేస్తానన్నా మళ్ళీ నాన్నే ప్రోత్సహించారు. ఆ టైంలో Surya sir and Anvesh sir volunteers program పెట్టారు. ఇది చాలా హెల్ప్ అయ్యిందనమాట, స్పీడ్ అండ్ యాక్యురసీ. అలా చదువుతుండగా చదువు ఇలా ఎగ్జామ్స్ అన్నీ కంటిన్యూస్గా ఏ వచ్చినా అవి పెడుతుండేదాన్ని. ఆర్ఆర్బి క్లర్క్ రిజర్వ్ లిస్ట్లో వచ్చింది. ఇంకా ఆ రోజు ఆపేద్దాం అనుకున్నాను, కానీ లేదు ఇంకా ప్రిపేర్ అవ్వు అని చెప్పారు. ఇంకా యూనియన్ బ్యాంక్ ఎల్బీఓ అయ్యింది. ఇంటర్వ్యూ ప్రిపరేషన్ టైంలో చాలా తక్కువ టైం ఉండేది. సార్ విమేశ్వర సార్ చాలా thank you sir, చాలా హెల్ప్ అయ్యింది. And Anvesh sir Union Bank interview conduct చేసింది ఉగాది రోజు. ఆ రోజు పండగకి ఇంటికి వెళ్తానంటే పర్మిషన్ ఇవ్వలేదు. ఆ ఫార్టీ మినిట్స్ ఇంటర్వ్యూ నాకు చాలా హెల్ప్ అయ్యింది ఇంటర్వ్యూ క్లాస్లో. అండ్ April tenth S B I clerk exam రాసా. రాసిన తర్వాత మరి నాకు ఈ జాబ్స్ రావు అనేసి ఇంటికి వెళ్ళిపోయాను. ఇంకా కొన్ని రోజులు రెస్ట్ తీసుకుందామని. ఏప్రిల్ ఫిఫ్టీన్త్న యూనియన్ బ్యాంక్ ఎల్బీఓ అయ్యింది. ఏప్రిల్ ట్వంటీ ఎయిత్ జాయిన్ అయ్యా. మళ్ళీ ఏప్రిల్ టెన్త్ రాసిన ఎస్బీఐ క్లర్క్ మెయిన్స్ కూడా అయ్యింది. And English sir Venkat sir చాలా thank you sir. నేను ఇంగ్లీష్లో చాలా వీక్, అతనే చెప్పేవారు. And Jagan sir, Surya sir చాలా చాలా thank you. Ramesh sir thank you so much sir. That's sir.
అందరికీ నమస్కారం అండి. నేను ఓన్లీ ఆటో వేస్తాను. నాకు ముగ్గురు అమ్మాయిలు. అయితే అందరూ మమ్మల్ని బాధ పెట్టారు. ఈ కుటుంబంలో కూడా ముగ్గురు నేర్చు చదివిస్తూ బా గాజుల షాపులు, బట్టల షాపులు జాయిన్ చేసి, కానీ అయ్యే బాధపడలేదు. ఈరోజు మా అమ్మాయి జాబ్తో అందరికీ సమాధానం చెప్పింది. మా అమ్మాయి అయితే పొద్దున ఇంకెంతకనే చదివిస్తూ ఏదో మానేస్తా అంటే నేనైతే ఆపలేదండి. ముగ్గురు అమ్మాయిలు చదివించి నువ్వు జాబ్ కొట్టి రెండు సమాధానం అంటే ఈరోజు అందరూ ఇంటికి వచ్చి మా పగాసులు కూడా వచ్చి మమ్మల్ని అందరూ కౌగిలించుకుంటారు. ముందుగా ముందుగా శ్రీధర్ యజమానికి ధన్యవాదాలు. అలాగే మా రమేష్ సార్, సూర్య సార్ అందరికీ మా ధన్యవాదాలు. మా పాప స్థాయిలో ఉందంటే మా గర్వకారణం వెంకట గారికి మా నమస్కారం.
Thank you sir, thank you so much. పిలిస్తే రానివాడు గెలిస్తే వస్తారు సార్, అది సహజం ఎక్కడైనా. Thank you, congratulations. మరికొన్ని ఉన్నాయి. హలో, మీరు ఒక్కసారి ఈవెంట్.